ఏర్పాటు చేసి ఆ నిధి మీద వచ్చే ఇంట్రెస్ట్ తో వివిధ కారణాల చేత ఏ జర్నలిస్టులు అయితే మృతి చెందుతారో, ఏ జర్నలిస్టులు అయితే ఆ కుటుంబం నుంచి కానరాని లోకానికి వెళ్తారో ఆ కుటుంబం ఆర్థికంగా సంక్షోభంలో ఉండొద్దు. జర్నలిస్టులు అంటే నిజాన్ని నిర్భయంగా, డెడికేటెడ్ గా, నిస్వార్థంగా, మంచిని మంచిగా ఈ సమాజానికి తెలియజేసే దాంట్లో చాలా మంది ఆనిముత్యాలున్నారు. ఏ జర్నలిస్టు సోదరుల కుటుంబంలో పెద్ద దిక్కులు కోల్పోయిన ఆ కుటుంబాలకి నా పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అన్ని వేళలా ఈ ప్రభుత్వం మీ కుటుంబాలకు అండగా ఉంటుందని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.